Hello friends, welcome to ELIP property. Friends, మన ఎయిర్పోర్ట్కి ఎల్బీ నగర్, వనస్థలిపురం, అల్మాస్గూడ, చంద్రాయనగుట్ట లొకేషన్కి నియర్ బైగా ఉన్న బాలాపూర్ లొకేషన్లో మనకు RCI రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ అయిన ఒక రెసిడెన్షియల్ లేఅవుట్లో మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక brand new G+1 independent house property అనేది మనకు ప్రజెంట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు బాలాపూర్ లొకేషన్లో ఏదైతే RCI రోడ్ ఉందో ఆ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ లేఅవుట్ అనేది డెవలప్ చేశారండి. అందులో మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ వైజ్గా మున్సిపల్ అప్రూవల్తో ఈ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. దీని నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు Edify International స్కూల్ అండి, Edify world school అంటారు. అండ్ మనకి ప్రాపర్టీ నుంచి ఒక 200 to 300 meters walkable డిస్టెన్స్లోనే మనకు స్కూల్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ కాబట్టి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. దీన్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే 150 sqyrds, 150 గజాల్లో మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. G+1 house అండి. వెస్ట్ ఫేసింగ్ మనకు ప్లాట్ ఫేసింగ్ వైజ్గా, హౌస్ ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి ఒక 1 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. పార్కింగ్ ఏరియా వచ్చేసి 2 కార్ పార్కింగ్కి సఫిషియెంట్గా స్పేస్ అవైలబుల్ ఉందండి. ఏదైతే 1 BHK portion అనేది మీకు ఇప్పుడు వీడియోలో ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నాను. దీని యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ప్రాపర్టీకి మనకు మున్సిపల్ వాటర్ కనెక్షను, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకి ప్రాపర్టీ కండిషన్ వైజ్గా చూస్తే చాలా స్పేషియస్గా ఉంది. ఫ్లోర్ ప్లాన్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న 1 BHK పోర్షన్లో మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకి ఇండిపెండెంట్ హౌస్ కల్చర్ రన్ అవుతుందండి. రీసెంట్గా మనకు ఏదైతే మెట్రో సంబంధించిన ప్లాన్ అనేది ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనౌన్స్ చేసిన తర్వాత లాస్ట్ 1 year 1.5 year నుంచి ఇక్కడ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ అనేది ర్యాపిడ్గా పెరుగుతుంది. అండ్ ఇక్కడ మన ఆక్యుపెన్సీ వైజ్గా మనకు ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళు చాలా వరకు ఈ ఏరియాలో హౌసెస్ అనేది సర్చ్ చేస్తున్నారండి. వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసిన బ్రాండ్ న్యూ హౌసెస్ G+1 మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న వెస్ట్ ఫేసింగ్ 2 BHK portion అయితే ఉందో దాని ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇదంతా లివింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ స్పేస్. ఆ కార్నర్కి పూజా గది ప్రొవైడ్ చేశారు. ఎవరైతే ఎయిర్పోర్ట్లో వర్క్ చేసే వాళ్ళు లేదంటే ఆదిబట్లకి రోడ్ యాక్సెస్, ORR connectivity కూడా ఇక్కడ నుంచి ఒక 20 మినిట్స్ ట్రావెలింగ్ టైంలోనే రీచ్ అయిపోవచ్చండి. ఆ విధంగా చూసుకున్నా, లేదు ఎల్బీ నగరు, వనస్థలిపురము, ఆల్మాస్గూడ, లేదంటే కాటేదాన్, లేదంటే మన చంద్రాయన్ గుట్ట, ఈ లొకాలిటీలో మనకి ఎవరైతే రోడ్ యాక్సెస్ ప్రాపర్గా ఉండి మంచి రెసిడెన్షియల్గా ఎస్టాబ్లిష్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఈ లొకేషన్ ప్రిఫర్ చేయొచ్చండి. అండ్ ఈ లేఅవుట్ కూడా మనకు కంప్లీట్గా రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగింది. LRS final approved, clear title property. ఈ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి మనకు యూటిలిటీ స్పేస్ ఇక్కడ బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. లివింగ్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. కిచెన్ అనేది మీకు వీడియోలో కవర్ చేశాను. మీకు ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేస్తున్నాను. ఈ 2 బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ ఇంకొక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ 150 sqyrds land ఏరియాలో మనకు 2450 స్క్వేర్ ఫీట్ అండి, 2450 square feet. Total house facing west, ground లెవెల్లో కార్ పార్కింగ్, ఒక 1 BHK portion. ఆ 1 BHK portion north facing entrance అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో 2 BHK portion, 2 BHK portion entrance వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. అండ్ మనకి సెకండ్ లేదా టెర్రస్ ఏరియా వచ్చేసి over head water tank provide చేశారు. ఫర్దర్గా కావాలంటే ఇంకో ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు మున్సిపల్ అప్రూవల్ తోటి. ఇప్పుడైతే వీళ్ళు G+1 house అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్ లేదా టెర్రస్ ఏరియాకండి మనం వెళ్తుంది. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ పరంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.